హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు టేస్టీ అండ్ స్పైసీ నాటుకోడి పులుసుని అయితే చేయబోతున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా చూసేయండి. ఫస్ట్ ఒక ఉల్లిపాయనైతే అయితే తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజులో ఉన్నది. ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసేసుకున్నాను. అల్లం ముక్క కూడా తీసుకొని అది కూడా క్లీన్ చేసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకున్నాను. వెల్లుల్లి కూడా వేసుకున్నాను. ఇక్కడ ఈ మసాలా నాటుకోడి పులుసుకి చాలా టేస్ట్ అయితే ఇస్తుంది. ధనియాలు అయితే వేసుకున్నానండి. ఇక్కడ గ్రేవీ కోసం ఆల్మండ్స్ అండ్ కాజు కూడా వేసుకున్నాను. అలాగే ఒక టమాటా కూడా తీసుకొని ఒకటే ఒకటి తీసుకున్నాను. మిక్సీలో అయితే వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ అయితే తీసుకున్నాను, ఫ్రెష్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా ఇందాక వేసుకున్న అన్నీ ఇలా మిక్సీ అయితే పట్టుకున్నానండి. పుదీనానైతే అయితే తీసుకున్నాను. పుదీనా కంపల్సరీ ఉండాలండి చికెన్కి అయితే, మంచి స్మెల్ అయితే ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. అందులో జీరా, లవంగాలు, 3 మిరియాలు అయితే వేసుకున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి మసాలాలు అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ బిర్యానీ ఆకు కూడా నేను వేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసానండి. కరివేపాకు ఇలా ఆయిల్లో వేయించుకుంటే మెత్తబడకుండా అలాగే క్రిస్పీగా అయితే ఉంటుంది. ఎప్పుడు మీరు కర్రీ చేసినా ఇలా కరివేపాకు ఫస్ట్ వేసుకోండి. వేసుకుంటే క్రిస్పీగా అలాగే ఉంటుంది, మెత్తబడదు. ఇక్కడ పుదీనానైతే వేసాను. తర్వాత వెంటనే మూత పెట్టేసాను, చిల్లకుండా ఉంటుందని. పుదీనానైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అయితే ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 నిమిషాలు అలా కలుపుకోవాలి. పేస్ట్ అనేది ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఈ పేస్ట్ వల్లనే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పేస్ట్ మాడకుండా అలాగే ఎక్కువ మంట పెట్టకుండా సిమ్లో పెట్టేసి ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు వేగిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, జీరా పౌడర్, మసాలా అయితే వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. కింద అడుగున ఉండకుండా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఇక్కడ పసుపు కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ మసాలాలు వేగాయి కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. కింద అడుగున అంటకుండా ఉంటుంది, మసాలాలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. ఇప్పుడైతే కడుక్కున్న నాటుకోడి అయితే ఇందులో వేసేస్తున్నాను. గ్రేవీలో వేసిన తర్వాత చికెన్ అయితే బాగా కలుపుకోవాలి, మసాలాలు పట్టే విధంగా. ఇలా 2 నిమిషాలు మసాలాలు పట్టే విధంగా కలుపుకోవాలి. ఎంత మసాలాలు ముక్కలకు పడితే అంత టేస్టీగా ఉంటుంది. నాటుకోడి అనగానే చాలామందికి నోరు ఊరుతుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎందుకంటే నాటుకోడిని కాలుస్తాం కదా, అప్పుడే దాని టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది, అంత బాగా ఉంటుంది టేస్ట్ అయితే.
చాలామందికి నాటుకోడి ఫేవరెట్ అయి ఉంటుంది కదా, నాకు కూడా ఫేవరెట్ అండి. ఇక్కడనైతే మసాలాలు చికెన్ మంచిగా పట్టేయడానికి నేను ఇలా మూత పెట్టుకున్నాను. 15 నిమిషాల తర్వాత ఇలా చికెన్లోకి అయితే ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. అంటే చికెన్ కూడా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడనైతే ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఇక్కడ చికెన్కి సరిపడా ఉప్పు అయితే వేయలేదు, కొంచెమే వేసుకున్నాను. లాస్ట్లో వేస్తానండి, అందుకే ఇక్కడ తక్కువ వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇప్పుడు కూడా వేసేయచ్చు. ఇప్పుడు అలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మసాలాలు పట్టిన మిక్సీలో కొన్ని వాటర్ వేసి అది కూడా వేస్ట్ కాకుండా ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొన్ని అడిషనల్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే చికెన్ ముక్కలు మునిగేంత వరకు మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ కొత్తిమీర కూడా నేను యాడ్ చేశానండి, స్మెల్తో పాటు మంచి టేస్ట్ కూడా ఉంటుందని. ఇక్కడ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేశాను. ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు 6 విజిల్స్ తర్వాత చికెన్ అయితే ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఉడకలేదు అంటే ఇంకో ఎక్స్ట్రా విజిల్స్ పెట్టుకోండి, పర్లేదు. ఎందుకంటే ఒక్కొక్కటి కోడిని బట్టి కూడా చికెన్ అనేది ఉడికిపోతుంది. ఇక్కడ చూడండి ఆయిల్ ఎలా మంచిగా వచ్చేసింది పైకి. అలాగే గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మీరు ఇంట్లోనే చాలా తక్కువ మసాలాలతో ఇలా చికెన్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, పట్టుకుంటేనే ఇలా విరిగిపోయింది, అంటే సూపర్గా ఉడికిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.